హలో అండి, hi, welcome back to our channel. వేడి వేడి అన్నంలో ఈ kakarakaya karam podi వేసుకొని ఒక ఆమ్లెట్ పెట్టుకొని తింటే అబ్బా స్వర్గం అండి. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా? దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో మరిన్ని మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి చేయండి. మరి రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు ఇలా పైన కొంచెంగా గీరాను, ఎక్కువ కాకుండా పైన బొడిపె లాంటివి గీరేసి రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాదండి, మరీ సన్నగా కాదు, మీడియంగా కట్ చేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం లావుగా ఆ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇలా మీరు తీసుకున్నవన్నీ కాకరకాయలు లోపల గింజలు ఏమి తీయనవసరం లేదు. ఇలా రౌండ్గా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కల్లో దాంట్లోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసి వీటిని చక్కగా చేత్తో ఒకసారి గట్టిగా పిసికేయండి. ఇలా ఉప్పు పసుపు అనేది ముక్కలు పట్టేలాగా ఒకసారి కలిపేసేయండి. ఇప్పుడు ఇలా కలిపేసిన ఈ ముక్కల్ని ఒక 15-20 నిమిషాల వరకు పక్కన పెట్టిన తర్వాత 15 నిమిషాల తర్వాత తీయండి. ఇప్పుడు దీంట్లో చూడండి, మనకి ఉప్పు వేసి కలిపాం కదండి, ఇలా నీరులా వస్తుందన్నమాట. ఆ తేమంతా పిండేయాలి. ఇలా పిండేస్తే మనకు చేదు అనేది తగ్గిపోతుంది. కాకరకాయ చేదు అనేది అస్సలు రాదనమాట. మనం కలిపెట్టుకున్న ముక్కలన్నీ ఇలా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టేసుకోండి. ఈ రెసిపీ ఇదివరకు చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, మీరు ఇదే స్టైల్లో చేస్తారో చేయరో. చేయని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ముక్కలన్నీ పిండేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై అంత కాకుండా ఆయిల్ కానీ కొంచెం ఎక్కువే పడుతుందండి దీనికి ఆయిల్. అలా వేసుకొని ఈ ముక్కలన్నిటినీ చక్కగా మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేయండి. క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి, మరీ మెత్తగా ఉండేలా చూసుకోవద్దండి, క్రిస్పీగా ఉండాలి. అలా క్రిస్పీగా ఉంటే మనకి ఈ కారం అనేది, కారపొడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, బయట పెట్టుకున్న అసలు పాడవదనమాట. ముక్క అనేది మెత్తగా ఉందనుకోండి, మన కారపొడి అనేది బూజు వచ్చేస్తుంది. కాబట్టి మనం ఓపిక్గా ఇక్కడ కొంచెం టైం స్పెండ్ చేస్తే చక్కగా ఒక వారం 10 రోజుల వరకు ఈ kakarakaya karam podini enjoy చేయొచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచి కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. మీకు బాగా కలర్ వచ్చేసి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇవి ప్లేట్లోకి తీసాక చల్లారనివ్వండి. చల్లారితే అప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. ఈలోపు అదే ప్యాన్లో ఉన్న ఆయిల్ అంతా తీసేసి కొంచెం ఉంచేసి దాంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్లు మినపప్పు వేసాను. కొంచెం వేగిన తర్వాత అందులోనే 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర. ఇవి అరకిలో మా కాకరకాయలకి కరెక్ట్ మెజర్మెంట్ అండి, ఇంత వేస్తే సరిపోతుంది. ఇవి మీడియం ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకొని పక్కన తీసి పెట్టేసుకోండి వీటిని కూడా. అదే ప్యాన్లో మనకి ఒక 15 నుంచి 20 వరకు ఎండుమిరపకాయలు వేసేయండి. మీరు ఎండుమిరపకాయలు ఇష్టం లేదనుకున్న వాళ్ళు మామూలుగా రెడ్ చిల్లీ పౌడర్ అయినా కారం అయినా వేసుకోవచ్చు. కానీ ఇది కారపొడి అంటే ఇలా ఎండుమిరపకాయలు తెస్తే టేస్ట్ బాగుంటుంది. ఇవి వాడడానికే ట్రై చేయండి. ఇలా ఒక 15-20 ఎండుమిరపకాయలు తీసి వాటిని కూడా అదే నూనెలో బాగా ఫ్రై చేసేసుకొని పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక గుప్పడి వరకు కరివేపాకు చక్కగా కడిగేసి దాంట్లో వేసి అది కూడా మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. అంతే అండి. ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చల్లారబెట్టుకున్న కాకరకాయ ముక్కలు చూడండి, ఇలా అనగానే రెండు ముక్కలు ఫ్రై అవుతే మనం బయట పెట్టినా సరే అస్సలు పాడవదండి. కారపొడి అనేది ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ముక్క అనేది పచ్చితనం లేకుండా ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ముందు ఎండుమిరపకాయలు, పప్పులు వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. అందులోనే ఇప్పుడు ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. దాంతోపాటు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్, అదేవిధంగా మనము ఒక చిన్న నిమ్మకాయ అంత చింత, దీంతో పాటుగా ఒక 5-6 ముక్కల వరకు ఎండు కొబ్బరి వేసానండి. ఇవన్నీ వేసిన తర్వాత మనము దీన్ని చక్కగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఫస్ట్ ఇది మిక్సీ పట్టేసుకొని రెడీ చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ కాకరకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత అప్పుడు దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కారం పొడి అనేది రెడీ అయిపోయిందండి. ఇది మీరు ఫ్రిడ్జ్లో పెడితే నెల రోజుల పైనే ఉంటుంది. బయట పెట్టినా సరే వారం 10 రోజులు అస్సలు పాడవదనమాట. ఆఫీస్ నుంచి రాగానే లేదంటే మనకి ఏమి తినాలనిపించినప్పుడు అలసిపోయి వచ్చిన వాళ్ళకి ఇలా ఈ పొడి చేసి పెట్టేసి ఒక ఆమ్లెట్ వేసి పెట్టారనుకోండి, చక్కగా స్వర్గం కనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఈ పొడి కాకరకాయ అని చెప్పకుండా తినని వాళ్ళకి పెట్టినా సరే వాళ్ళు కూడా గుర్తుపట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ కాకరకాయ పొడి మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి కాకరకాయతో ఈ కారపొడి తయారు చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియో అనేది ఇంకా 10 మందికి షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe అండి. Thank you.